లులు అనే సంస్థకి కేటాయించిన భూములు ఉన్నాయి కదా, దాని మీద నిన్న క్యాబినెట్ వ్యతిరేకించారు.
సార్. అవును సార్, లూలు సంస్థకి ఓకే, దాన్ని డిప్యూటీ సీఎం గారు వ్యతిరేకించారన్నారు కదా
అది అంటే ఇంకో మాట కూడా అడిగారు ఆయన, మీరు ఎవరెవరికి భూములు కేటాయిస్తున్నారు, వాళ్ళు ఎంత పెట్టుబడులు పెడుతున్నారు, ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, ఎప్పటికప్పుడు నిరంతర పర్యవేక్షణ ఉండాలని కూడా సూచించారట ఆయన.
సార్. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు వీళ్ళు భూముల కేటాయింపులు ఎలాగున్నాయంటే వాళ్ళు పెట్టేది 150 కోట్లు, వాళ్ళు తీసుకునేటువంటి ల్యాండ్స్ అవి 1000 కోట్లు ఉంటాయి. ఇప్పుడు నేనేమంటానంటే వాళ్ళు మనం పెట్టుబడి వాళ్ళు ఎంత పెడుతున్నారు ఇది కరెక్టే పాయింట్. కాకపోతే ఆయన అడిగిన పాయింట్ నేను ఒప్పుకుంటా. అది మొక్కుబడికి అడిగితే ఉపయోగం ఏంటండి? ఈ మొక్కుబడి కార్యక్రమాలు డిప్యూటీ సీఎం గారు మానుకోవాలా, ఆయన నిలదీయాలి ఈ ప్రభుత్వాన్ని. అవసరమైతే ఆయన మద్దతును ఉపసంహరించాలా, ప్రభుత్వం నుంచి బయటికి రావాలా, అప్పుడు ప్రజలకు మేలు జరుగుతుందండి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే దానికి బసవన్నలాగా తల ఊపుకొని బయటకు రావడం తప్పితే, లేదా అడపాదడపా కొన్ని ప్రశ్నించడం తప్పితే ఆయన చేస్తున్నది ఏంటండి? ఆయనే ప్రశ్నిస్తున్నారు తెలుగుదేశం ఎమ్మెల్యేలు అసెంబ్లీలో. ఏ పని ఆయన చేయట్లేదు, ఏ ఫైలు ఆయన చూడటం లేదు, అసలు ఆ గాలికి వదిలేశాడు పరిపాలన. ఆయన పోయి ఆయన పనులు చేసుకుంటున్నాడు, షూటింగ్ లాంటివి అని ఆయనే విమర్శ చేస్తున్నారు. ఈయనకైనా చిత్తశుద్ధి ఉంటే నిలదీయమనండి, జరిగే అక్రమాల గురించి మాట్లాడాలి కదా. ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ జనసేన అన్నారు కదండి, ఎక్కడ ప్రశ్నిస్తున్నారండి? లొంగిపోయి చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేస్తా ఉన్నాడు ఈరోజు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది? కేవలం ఆయన పదవిని కాపాడుకోవడానికి, ఆయన ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే ఈరోజు ఈ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఉన్నాడు తప్పితే రబ్బర్ స్టాంప్ లాగా ఆయనకు వ్యక్తిగతంగా.
ఆయన ఒక మాట అడిగారట సార్, సార్ రాజశేఖర్ సార్, ఆయన ఇంకో మాట అడిగారట. కృష్ణా జిల్లా మల్లవల్లి మెగా ఫుడ్ పార్క్ లో లులు గ్రూప్ లో భాగమైన మెసర్స్ ఫెయిర్ ఎక్స్పోర్ట్స్ కు 7.4 acres 48 acres కేటాయించారు పోర్క్ ప్రాసెసింగ్ సెంటర్ కోసం అని. లీజుకి ఇవ్వాలనే ఒక ప్రతిపాదన వచ్చింది. దీన్ని ఆహార శుద్ధి పేరుతో అక్కడ ఏం చేస్తారో చెప్పండి, ఆహారాన్ని శుద్ధి చేస్తారని అధికారులు చెప్తే అదొక్కటే అంటే ఊరికే కుదరదు. ఏం పని చేస్తారు? కూరగాయల పండ్లు సాగు చేస్తారా, ఉద్యానవన పంటల, లేక కబేళాలు ఏమన్నా నిర్వహించి గోవధ చేసి ఆ మాంసాన్ని ఎగుమతి చేస్తారా అని అడిగారు. దీనికి ఆఫీసర్స్ నీళ్లు నవిలారట ఆ విషయం కూడా అని ఈయన గోవధకు మేము వ్యతిరేకం అని తేల్చి చెప్పారు. ఇంతలో ఆయన సీఎం గారు జోక్యం చేసుకొని రాష్ట్ర పరిధిలో ఎక్కడా గోవధ జరగటానికి వీల్లేదు. ఇది ఏంటంటే నాకు ఈయన ఒకటంటాం, వెంబడే సీఎం గారు ఇంకోటి అంటాం.
అదే సార్, ఇప్పుడు వీళ్ళు ఆహారం దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే వాళ్ళకు ఆయనకి ల్యాండ్స్ ఇస్తాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓ 1200 ఎకరాలు ఇచ్చేసాడు ఆల్రెడీ. ఆయన అనుయాయులకి, ఆయనతో సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్కి ఆల్రెడీ ఇచ్చేసాడు ఆయన.
ఈ విధంగా భూములు పంచుకుంటూ మళ్ళీ వీళ్ళే ప్రశ్నలు, వీళ్ళే ఆన్సర్లు. ఇక చూడండి ఇంకెలాగుందో ఇక తంతు. ఇప్పుడు తప్పు చేసేది వీళ్ళే, సమర్థించుకునేది వీళ్ళే, ప్రశ్నించుకునేది వీళ్ళే, సమాధానాలు చెప్పుకునేది వీళ్ళే, అన్నీ వాళ్ళే అయిపోయారు కదండి అక్కడ. సో ఇప్పుడు ఈరోజు ఆయన ప్రశ్నించాడు, ఓకే, మరి దాని మీద స్టాండ్ అవ్వమనండి. లూలుకి అసలుకి ఆర్టీసీ డిపో విజయవాడ నడిబోర్డులో ప్రజలకు అందరికి అందుబాటులో ఉండేటువంటి ఆర్టీసీ డిపోని ఇస్తున్నాడు కదండి. 4 ఎకరాల చిల్లర ఉంది కదా అక్కడ, అది తీసుకెళ్లేసి అక్కడ గొల్లపూడిలో 6 ఎకరాలు పెడుతున్నారు కదా, మరి దాన్ని ఎందుకు ప్రశ్నించడండి ఈయన? ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి దాన్ని ఎందుకు మరి మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టాలా? ప్రజల్ని అక్కడికి ఎందుకు నడిపించాలా? మరి దీన్ని ఏడా ఉంచాలా? వాళ్ళకి ఎందుకు ఎలా? లూలు సంస్థ అనేది వ్యాపార సంస్థ సార్, అది పెట్టుబడులు పెట్టి లాభాలు సంపాదించడానికి వచ్చింది. అదేమో ప్రజల కోసం పెట్టింది కాదు, లేదా సేవా సంస్థ కాదు కదా. వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి వచ్చారు. అయితే మనం ఏ మేరకు భూమి ఇస్తున్నాము, ఏ మేరకు వాళ్ళు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఏ మేరకు పెట్టుబడులు పెడుతున్నారు అనేటువంటి అంశాలకు క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ లేదు కదా ఈ ప్రభుత్వం దగ్గర. వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఎలాగుంటుందంటే, అక్కడ చూడండి, విశాఖపట్నంలో అంత పెద్ద భవనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి జగన్మోహన్ గారు కట్టి పెడితే దాన్ని ఎలా వినియోగించుకోవాలో కూడా తెలియనటువంటి దద్దములు వీళ్ళు. మరి దాన్ని ఎందుకు వినియోగించుకోలేకపోతున్నారు? ఇన్ని రోజులు ఎందుకు అలా ఖాళీగా పెట్టారు? అలా ఉంటది వీళ్ళ పరిపాలన, చేతగాని పరిపాలన, దద్దమ్మల పరిపాలన వీళ్ళది. అన్ని చేతికి అందించిన 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మరి వాటిని ఎందుకు వినియోగించుకోలేకపోతున్నారు? వీళ్ళు పోర్టులు తీసుకొస్తే ఎందుకు చేసుకోలేకపోతున్నారు? విద్యా వ్యవస్థని డెవలప్ చేశారు కదా. అదే విధంగా చూస్తే ఆరోగ్యశ్రీ పెట్టి ఆ విధంగా మరి పేదవాళ్ళకి సహాయం చేస్తుంటే వాటిని ఎందుకు మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోతా ఉన్నారు? ఇలాంటివన్నీ చేతగానేటువంటి దద్దమ్మల్లాగా ఈరోజు వీళ్ళు కూటమి పరిపాలిస్తా ఉంటే ఎక్కడన్నా చూడండి, ఆ ప్రతి అంశంలో కూడా అవినీతే. లిక్కర్ సంబంధించి చూస్తా ఉన్నాం కదా, అడ్డగోలు అవినీతి, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ నాయకులు, అది పరిస్థితి.
అవును.